స్వాగతం నేటి వార్తా విషయ శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర అసెంబ్లీ నియోజకవర్గానికి ఎమ్మెల్యే అభ్యర్థిగా ఒక సిట్ నామినేషన్ దాఖలు చేసిన డాక్టర్ సునీల్ కుమార్ సత్యమణి డాక్టర్ సారికాతో కలిసి శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర తహశీల్దార్ కార్యాలయంలో రిటర్నింగ్ అధికారి గౌరీ శంకర్కు నామినేషన్ పత్రాలు సమర్పించిన కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ సునీల్ కుమార్ ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈరోజు మడకసిరా నియోజకవర్గ తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమి అభ్యర్థిగా ఫస్ట్ సెట్ ఆఫ్ నామినేషన్ని వేయడం జరిగింది తెలుగుదేశం పార్టీ జనసేన బీజేపీ అభ్యర్థిగా మడకసిర ప్రజలు నన్ను అత్యధిక మెజార్టీతో గెలిపించి అసెంబ్లీకి పంపిస్తారని ఆశిస్తున్నాను అదేవిధంగా నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి జాతీయ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి జాతీయ ప్రధాన కార్యదర్శి బాబు గారికి అలాగే జనసేన అధ్యక్షులైనటువంటి పవన్ కళ్యాణ్ గారికి మోడీజీ గారికి అందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఉన్నాను నా మార్పుపై మీ అభిప్రాయం బా భారీగా వినపడుతోంది మార్పు మార్పు అని చెప్పి నేను సోషల్ మీడియాలో నేను మీడియా పేపర్లో టీవీ ఛానల్లో వచ్చిందని మా చూపిస్తే చూశాను ఇప్పటివరకు ఎలాంటి పార్టీ నుంచి కానీ నాకు ఎలాంటి అధికారిక సమాచారం లేదు పార్టీ వాళ్ళు మొత్తం నా నాకు సంబంధించినటువంటి నామినేషన్స్ దగ్గర నుంచి అన్ని దగ్గరుండి వాళ్ళే చూసుకుంటూ ఉన్నారు ప్రతిదీ పరిశీలిస్తూ ఉన్నారు చంద్రబాబు నాయుడు గారు లొకేషన్ పవన్ కళ్యాణ్ గారు మోడీజీ గారు ఆశీర్వాదం నాకుంది తప్పకుండా నేనే తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా మొడక్సిరా నియోజకవర్గం నుంచి పోటీ చేస్తూ ఉన్నాను నాకు అధికారికంగా కానీ సమాచారం ఏది లేదు కాబట్టి దీని గురించి నేను ఎక్కువ మాట్లాడదలుచుకోలేదు